Hi friends, welcome to Shyam reporting channel. Shyam reporting channel చూస్తున్న ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు. కొత్త వారుంటే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అమూల్యమైన సూచనలు సలహాలు అందించండి. శ్యామ్ రిపోర్టింగ్ ఛానల్ కొత్త కొత్త అంశాలు మీకు అందించేందుకు ప్రయత్నిస్తుంది. అందులో భాగంగా అంతర్జాతీయ పర్యాటక కేంద్రం నాగార్జున సాగర్ను దేశ విదేశీయ పర్యాటకులు సంవత్సరం పొడవునా సందర్శిస్తుంటారు. అంతర్జాతీయ పర్యాటక నాగార్జున సాగర్ విశేషాలను తెలుసుకుందాం.
భారతీయ ఇంజనీర్ల స్వయం సాంకేతిక పరిజ్ఞానానికి, ప్రతిభా మేధా సంపత్తికి నిదర్శనం, భావితరాలకు ఆదర్శంగా నిలిచింది మన నాగార్జున సాగర్ డ్యాం. ప్రపంచంలోకెల్లా అతిపెద్ద మానవ నిర్మిత డ్యాం మన నాగార్జున సాగర్ డ్యాం. పంతొమ్మిది వందల యాభై ఐదు డిసెంబర్ పదవ తేదీన నాగార్జున సాగర్ ప్రాజెక్టును నవభారత నిర్మాత, భారత తొలి ప్రధాని పండిట్ జవహర్లాల్ నెహ్రూ శంకుస్థాపన చేసిన సందర్భంగా ఆధునిక దేవాలయంగా నాగార్జున సాగర్ను అభివర్ణించారు. నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ రెండు తెలుగు రాష్ట్రాలలో ఇరవై రెండు లక్షల ఎకరాలకు సాగునీరు, త్రాగునీరు, విద్యుత్ శక్తి అందిస్తుంది మన నాగార్జున సాగర్ ప్రాజెక్ట్. స్వదేశీ సాంకేతిక పరిజ్ఞానం, సొంతగా ప్రణాళిక, పెట్టుబడులు, కనీస యంత్రాల వినియోగంతో పూర్తి స్థాయిలో మానవ నిర్మిత ప్రాజెక్ట్ పంతొమ్మిది వందల యాభై ఆరు ఫిబ్రవరిలో పనులు మొదలయ్యాయి. ప్రధాన డ్యాం నిర్మాణ పనుల్లో రోజు కనీసం యాభై వేల మంది కార్మికులు పాలు పంచుకునేవారంటే ఎంత ఉధృతంగా పనులు జరిగాయో మనం అంచనా వేసుకోవచ్చు.
నాగార్జున సాగర్ మాచర్ల వెళ్ళే ప్రధాన రోడ్డుపై మనం ఉన్నాము. ఇక్కడ నుంచి నాగార్జున సాగర్ డ్యాంకు వెళ్దాం.
ఈ రోడ్డు హైదరాబాద్ టు మాచర్ల వెళ్ళే రోడ్డు. మనం ముందుగా పైలాన్ బైపాస్ వద్దకు చేరుకుందాము. దగ్గరలోనే మనకి బైపాస్ సెంటర్ ఉంటుంది. మనం కనిపించేదే బైపాస్ సెంటర్. ఇది పైలాన్ బైపాస్ చౌరస్తా. ఇక్కడ నుండి మనం పిల్లర్ వైపు వెళ్దాం.
మనం వెళ్తున్న రోడ్డుకు కుడివైపున పాత పోలీస్ స్టేషన్ ఒకటి ఉండేది గతంలో. ఇలాగే ముందుకు వెళ్తుంటే దీన్ని గాంధీ పార్క్ రోడ్డు కూడా అంటారు. మనకి ముందు గాంధీ పార్క్ ఒకటి ఉంటుంది. ఈ రోడ్డు నుంచి ఎడమవైపు వెళ్తే మార్కెట్ ఉంటుంది. కాలనీకి సంబంధించిన మార్ మార్కెట్. ఆదివారము సంత జరుగుతుంది. ఇక్కడ నుండి మనము ముందుకు వెళ్తే పోస్ట్ ఆఫీస్ ఉంటుంది. డ్యామ్ నిర్మాణ సమయం అనంతరం ఇక్కడ పోస్ట్ ఆఫీస్ ఉండేది. ఇది కూడా అందరూ గుర్తుపడతారు. పోస్ట్ ఆఫీస్ రోడ్డు అంటే కూడా చాలామంది గుర్తుపడతారు. ఇది ఎర్త్ డ్యామ్. ఎర్త్ డ్యామ్ పక్క నుండి వెళ్తున్నాము. ఇక్కడ ప్రభుత్వ మోడల్ హై స్కూల్ ఉంది. ఇది కూడా నాగార్జున సాగర్ డ్యామ్ నిర్మాణం అనంతరం ఏర్పాటు చేశారు. ఇక్కడ కూడా ఈ పాఠశాలలో కూడా విద్యార్థులు అధిక సంఖ్యలో ఉంటారు. పాఠశాల అంటే అందరికి కూడా గుర్తుంటుంది చాలామందికి. మనం అలాగే ముందుకు పిల్లర్ సెంటర్కి వెళ్దాం. పిల్లర్ సెంటర్లో ఎంతో ఆహ్లాదకరంగా పార్కులు ఉంటాయి. అవి చూడగానే పర్యాటకులకు ఎంతో ఆనందాన్ని, ఆహ్లాదాన్ని కలిగిస్తాయి అని చెప్పటంలో ఎలాంటి సందేహం లేదు. మనం పిల్లర్ సెంటర్కు చేరుకుంటున్నాము. పైలాన్ కాలనీలో పిల్లర్ సెంటర్ అంటే అందరికీ పరిచయమైన ప్రదేశమే కాబట్టి అందరికీ వెల్ నోటెడ్. ఈ ప్లేస్ చూడగానే ఇది పైలాన్ పిల్లర్ సెంటర్ అంటారు. ఇది పిల్లర్ సెంటర్లో ఉన్నటువంటి పార్క్. ఈ పార్కు ఒక ప్రత్యేకత ఉంది. ఈ పార్కు నాగార్జున సాగర్ డ్యామ్ శంకుస్థాపన చేసినటువంటి తొలి ప్రధాని పండిట్ జవహర్లాల్ నెహ్రూ శంకుస్థాపన చేసిన పిల్లర్ ఈ పార్కులో ఉంది కాబట్టి ఈ సెంటర్ మొత్తం కూడా పిల్లర్ సెంటర్ అంటారు. ఇక్కడ ఈ ఇది ప్రధాన డ్యామ్. మనం చూస్తుంది ప్రధాన డ్యామ్. డ్యామ్ వద్ద డ్యామ్ మీదకి ఎలో లేదు కాబట్టి గేటు వద్ద నుండే పర్యాటకులు చూసి ఆనందపడుతుంటారు. ఇది ప్రధాన డ్యామ్.
మనం నాగార్జున సాగర్ పైలాన్ పిల్లర్ సెంటర్ వద్ద ఉన్నాము. పంతొమ్మిది వందల యాభై ఐదు డిసెంబర్ పదో తేదీన అప్పటి తొలి ప్రధాని పండిట్ జవహర్లాల్ నెహ్రూ శంకుస్థాపన చేశారు. నాగార్జున సాగర్ డ్యామ్ శంకుస్థాపన దినోత్సవం రోజున ఆయన మాట్లాడుతూ నాగార్జున సాగర్ డ్యామ్ ఆధునిక దేవాలయం అని అభివర్ణించారు.
చూపించి
ఇప్పుడు మనం చూస్తుంది పైలాన్ పిల్లర్. ఇక్కడ నుంచి ఇది ప్రధాన డ్యామ్.
చెప్పు.
ఇది ప్రధాన డ్యామ్. ఇటు లెఫ్ట్ ఎర్త్ డ్యామ్ అంటారు దీన్ని. దీన్ని
మనం పిల్లర్ సెంటర్ వైపు నుండి ముందుకు వెళ్తున్నాము. ఇక్కడ ఎస్బీఐ బ్యాంక్ ఉంటుంది. ఇక్కడ ఏటీఎం కూడా ఉంటుంది.
చూపిద్దామా? ఇది అవసరం లేదు.
డ్యామ్ స్వర్ణోత్సవాల సమయంలో అప్పటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ఈ బ్యాంక్ ఏటీఎంను ఓపెన్ చేశారు. ఇది బ్యాంక్ పార్క్ అంటారు. బ్యాంక్కు వెళ్ళే రోడ్డు ఉంటుంది. అటు ఇటు కూడా పార్కు ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇది ఎర్త్ డ్యామ్.
వెళ్దామంటే వెళ్ళి కూడా వద్దాం కదా.
ఏమొద్దులే.
ఇక్కడ కూడా పోలీసు వారు ఉంటారు. ఎస్పీఎఫ్ కానిస్టేబుల్స్ అంటారు వీళ్ళని. ఇక్కడ కూడా వారు బందోబస్తు చేస్తుంటారు.
ఇంకా ఆడు ఆడు ఇది తీసినాం కదా.
ఎవరిని ఎలో చేయరు.
ఇది
పర్మిషన్ ఉన్న వారిని మాత్రమే పంపిస్తుంటారు. ఇది మొత్తం కూడా పిల్లర్ సెంటర్. ఇక్కడ నుంచి మనము దృశ్య కేంద్రానికి వెళ్ళే రోడ్డుకి వెళ్తున్నాము. ఇటు మొత్తం కూడా వ్యాపార సముదాయాలు ఉంటాయి. ఇక్కడ కూడా డ్యామ్ వదిలినప్పుడు, ఆ రోజుల్లో డ్యామ్ రాకపోకలు కొనసాగినప్పుడు చాలా జనం విపరీతంగా ఉండేవారు. ఇది వచ్చేసి మనకి ఇక్కడ దృశ్య కేంద్రం పోయే దారి.
మనం ఇక్కడ నుండి దృశ్య కేంద్రం వద్దకు వెళ్దాం. మనం ప్రస్తుతం పైలాన్ కాలనీలో పిల్లర్ వద్ద నుండి దిగువకు వస్తున్నాము. ఇక్కడ నుంచి వ్యూ పాయింట్కి వెళ్ళే రోడ్డు వెళ్దాం ముందుకు.
ఈ రోడ్డు గతంలో ఇక్కడ ప్రభుత్వ బీఈడి కళాశాల ఉండేది. ఆ కళాశాలకు వెళ్తాను కూడా ఇదే రోడ్డు నుంచి వెళ్ళేవాళ్ళు. మనము ఈ వెళ్తున్న రోడ్డుకి ఎడమ వైపున ఉంటుంది కళాశాల. ఇప్పుడు ప్రస్తుతం అది మూసివేశారు. మనం ఇలాగే ముందుకు వెళ్తుంటే సబ్ స్టేషన్ వెళ్ళే దారి కూడా ఇది ఇక్కడే ఉంటుంది. ఇలాగే ముందుకు వెళ్ళాలి మనం. ఇలాగే ముందుకు వెళ్ళాలి మనము. దగ్గరలోనే మనకు దృశ్య కేంద్రం ఉంటుంది. ఈ రోడ్డుకు మనకి కుడివైపున శివుని పార్కు ఉండేది. ఇలాగే ముందుకు వెళ్ళాలి. మనం దృశ్య కేంద్రం వద్దకు చేరుకుంటున్నాము. ఇది దృశ్య కేంద్రం.
పైలాన్ పిల్లర్ సెంటర్ నుండి మనం వ్యూ పాయింట్ దగ్గరికి చేరుకున్నాము. వ్యూ పాయింట్ దగ్గర నుండి నాగార్జున సాగర్ డ్యామ్ చాలా అందంగా కనిపిస్తుంది. నాగార్జున సాగర్ డ్యామ్ గేటు తెరిచినప్పుడు కృష్ణమ్మ పర్వలను వీక్షించడానికి ఇక్కడ నుంచి చాలా అందంగా ఉంటుంది. ఆ రోజుల్లో నాగార్జున సాగర్ డ్యామ్ నిర్మాణం అయిన తర్వాత ఇంజనీర్లు సైతం ఇక్కడ నుంచే డ్యామ్ అందాలను వీక్షించడానికి, డ్యామ్ పనులను పరిశీలించడానికి కూడా ఇక్కడ నుంచి చేసేవారు. ఆ గతంలో ఇక్కడ ఒక చిన్న ఎగ్జిబిషన్ ఉండేది. అందులో నాగార్జున సాగర్ డ్యామ్కు సంబంధించిన పనులు, నమూనాలు, ఆ రోజు చిత్రాలు, అంటే పనులు చేసిన కార్మికుల చిత్రాలు, అక్కడ ఉపయోగించిన యంత్రాల నమూనాలు కొన్ని ఇక్కడ ఉండేది.
ఇక్కడ నుండి మనము ప్రధాన జలవిద్యుత్ కేంద్రం వైపు వెళ్దాం.
మళ్ళీ మనం వెనక్కి వస్తున్నాము, ఎందుకంటే ఒకే దారి, ముందుకు వెళ్ళాలన్నా వెనక్కి వెళ్ళాలన్నా మళ్ళీ వెనక్కి వస్తున్నాం మనం. ఇలాగే కొంత దూరం వెనక్కి వచ్చాక మనకి ఇప్పుడు మనం వచ్చిన దారి కనిపిస్తుంది.
డ్యామ్
అలాగే కుడివైపుకు కూడా మరో దారి ఉంటుంది. మనం ఇక్కడికి వచ్చాము కూడలికి. ఇక్కడ నుండి కుడివైపుకు వెళ్తాము. మనకి ఎడమవైపున ప్రభుత్వ బీఈడి కళాశాల ఇప్పుడు కనిపిస్తుంది బోర్డు మనకి. అలాగే ముందుకు వెళ్తాము. ఇక్కడ గవర్నమెంట్ పాలిటెక్నిక్ కళాశాల కూడా ఉంది కుడివైపు, ఈ రోడ్డు కుడివైపు. ముందుకు వెళ్తూ ఉంటే మనకి రామచంద్ర మిషన్ ఆశ్రమం కూడా కనిపిస్తుంది ఎడమవైపుకి. ఇది ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల. ఇటు పక్కన ఎడమవైపు కనిపించేది టిఎల్సి కాలనీ అని అనేవాళ్ళు గతంలో,
కట్టేస్తున్నది ఏంటి ఇక్కడ రామచంద్ర ఈ రామచంద్ర మిశ్రా తీసుకురా ఐడెంటిఫికేషన్ కోసము.
ట్రాన్స్కోకు సంబంధించిన వాళ్ళు ఉండేవాళ్ళు. ఇది రామచంద్ర మిషనర్ మనకు కనిపిస్తుంది, ఎడమవైపు కనిపిస్తున్నది రామచంద్ర మిషనర్ మిషన్.
ఇది మంచివే కదా ఇవన్నీ.
ఇక్కడ ఆధ్యాత్మికంగా ధ్యానం చేస్తుంటారు.
మళ్ళీ ఆ చర్చి గిచ్చి కాకుండా ఇక్కడ తీసుకొచ్చేస్తే మనం ఇక్కడికి వస్తాము. ఆపే ఇక్కడ కట్ చేద్దాం. మళ్ళీ మనం ఆడ ఓపెన్ చేస్తాం.
ఇక్కడ నుండి మనము ప్రధాన డ్యామ్ వద్దకు వెళ్ళే దారిలో వెళ్తున్నాము మనం.
ఎందుకు ఫోన్ చేయరాదు అంటే ఏం పనికి ఇది అదే కదా దాటి.
ఇటు కుడివైపు ఉన్న దారి వాటర్ సప్లై దారి. ఇక్కడ ఒకటి కొత్తగా నిర్మించారు కాలనీలో వాటర్ సప్లై చేయడానికి వాటర్ సప్లై ఉంటుంది. అలాగే ముందుకు వెళ్తున్నాం మనం, ఇంకా ఇలాగే ముందుకు వెళ్తున్నాము. మనం ముందుకు వెళ్తే మనకి
ఈ బిట్ పర్ఫెక్షన్ పెట్టేది.
ఇక్కడ అది ఫోర్ ట్వంటీ గ్యాలరీ వెళ్ళే రోడ్డు అంటారు ఇక్కడ. ఇక్కడ మనం ఇక్కడ నుండి శివాలయం వెళ్ళే రోడ్డు. ఇక్కడ శివాలయం వెళ్ళే రోడ్డు అంటే కూడా బాగా అందరికీ వెల్ నోటెడ్. ఇక్కడ నుంచి మనం శివాలయం వెళ్ళే రోడ్డు ఇక్కడ కొంచెం డౌన్గా ఉంటుంది. ఇక్కడ నుంచి ముందుగా వెళ్తుంటే మనకి నాగార్జున సాగర్ డ్యామ్ కనిపిస్తుంటుంది. డ్యామ్ గేట్లు తెరిచినప్పుడు గేట్లపై నుండి నీళ్ళ కిందకు వచ్చే దృశ్యం చాలా చక్కగా ఇక్కడ నుండే మనకి కనిపిస్తుంది. కాకపోతే ఇప్పుడు కంప చెట్లు అవి కొద్దిగా పెరగడం వల్ల దగ్గరికి వెళ్తేనే కనిపిస్తాయి. మనం శివాలయంకి దగ్గరలో ఉన్నాము. మనకి ఇప్పుడు వెళ్ళే రోడ్డు శివాలయం రోడ్డు. ఇక్కడ నుండి మనకి కృష్ణానది చక్కగా కనిపిస్తుంది. ఇక్కడ మనకి ఈ రోడ్డు
ఫ్రెండ్స్, మనం వ్యూ పాయింట్ దగ్గర నుండి ఇలా వచ్చాము. ఇప్పుడు ఈ రోడ్డు ప్రధాన డ్యామ్ వైపు వెళ్తుంది. మనం ఇక్కడ నుండి ప్రధాన డ్యామ్ వద్దకు చేరుకుందాం.
పంతొమ్మిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరంలో నాగార్జున సాగర్ జలాశయం పనులు పూర్తి చేశారు.
అయ్యి ఎక్కించినావు కదా, ఏం ఎక్కించినావు?
పంతొమ్మిది వందల అరవై ఏడులో అప్పటి ప్రధాని శ్రీమతి ఇందిరాగాంధీ నాగార్జున సాగర్ కుడి కాలువ, ఎడమ కాలువలకు నీటిని విడుదల చేశారు.
పోయినాయి అంటున్నా.
పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో జలాశయం గేట్లు తెరిచారు. నాగార్జున సాగర్ డ్యాంకి మొత్తం ఇరవై ఆరు క్రస్ట్ గేట్లు ఉంటాయి. అతిపెద్ద మట్టి రాతి కట్టడం ఇది. ప్రపంచంలోనే ప్రసిద్ధి చెందింది నాగార్జున సాగర్ డ్యామ్.
చెప్పలేమన్నా అది చెప్పలే. ఇది పుస్తకాలు పోయే రోడ్డు, పుస్తకాలు
మనము డ్యాంకు దగ్గరలో ఉన్నాము.
వెళ్దామా?
నువ్వు కొన్ని తర్వాత చెప్పు.
చుట్టూ కూడా పచ్చటి చెట్లు ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది.
మంచిగా అయిపోయింది కదా. పొద్దున్నే రావాలి ఆరింటికి, ఆరింటి నుంచి ఏడు ఏడున్నర ఎనిమిదింటి దాకా చేసుకోవాలి, ఇక పోవాలి.
నాగార్జున సాగర్ డ్యామ్ గేట్లు వదిలినప్పుడు పర్యాటకులు మొత్తం ఈ రోడ్ నిండా ఉంటారు. ఎంతో ట్రాఫిక్ చాలా ఉంటుంది. ప్రస్తుతం గేట్లు మూసివేశారు కాబట్టి జనాలు తక్కువగానే కనిపిస్తున్నారు.
ఎక్కువ చెప్పలేదు తెలంగాణ ఉంటే నీకు ఏదన్నా ఐడియా ఉంటుంది.
ఈ ఏడాది అత్యధిక వర్షపాతం ఉండటం వల్ల ఆగస్టు ఐదవ తేదీన గేట్లు తెరిచారు. అప్పటి నుండి డ్యాంకు ఎగువ నుంచి వస్తున్న వరద ప్రవాహాన్ని బట్టి గేట్లు తెరుస్తూ, వరద తగ్గినప్పుడు గేట్లు బంద్ చేస్తూ ఉన్నారు.
అడుగు.
మనము ప్రధాన డ్యామ్ను దగ్గర నుండి చూస్తున్నాము. నాగార్జున సాగర్ డ్యామ్ ఇరవై ఆరు గేట్ల నుండి గేట్లు వదిలినప్పుడు కృష్ణమ్మ పర్వాలను వీక్షించడానికి ఎంతో ఆహ్లాదంగా ఆనందంగా ఉంటుంది. ఇక్కడ నుండి మనం పర్యాటకులందరూ కూడా వీక్షిస్తుంటారు. మనం ఇలాగే ముందుకు వెళ్తే ప్రధాన జలవిద్యుత్ కేంద్రం ఉంటుంది. అక్కడ నుండి కూడా డ్యామ్ ఇంకా మరింత దగ్గరగా అందంగా కనిపిస్తుంది.
మనం ముందుకు వెళ్తే ప్రధాన జల విద్యుత్ కేంద్రం వద్దకు వెళ్తాము. నాగార్జున సాగర్ డ్యామ్ పూర్తి స్థాయిలో నిండినప్పుడు, క్రస్ట్ గేట్లు తెరిచినప్పుడు ఇక్కడ విద్యుత్ ఉత్పాదన ఎక్కువగా జరుగుతుంది. నాగార్జున సాగర్లో ప్రధాన జల విద్యుత్ కేంద్రం అంటే ఇదే. ప్రధాన జల విద్యుత్ కేంద్రం కాకుండా ఎడమ కాలువకు ఎడమ జల విద్యుత్ కేంద్రము, కుడి కాలువకు కుడి జల విద్యుత్ కేంద్రాలు ఉన్నాయి. మొత్తం మూడు జల విద్యుత్ జల విద్యుత్ ఉత్పత్తి కేంద్రాలు ఇక్కడ ఉన్నాయి. ఇక్కడి వాతావరణం ఎంతో ఆహ్లాదకరంగా ఉంటాయి. నాగార్జున సాగర్ డ్యామ్ చూస్తుంటే చూస్తున్నంతసేపు మరింత ఆనందంగా ఇంకా చూడాలి అనేలా ఉంటుంది. నాగార్జున సాగర్ డ్యామ్ గేట్లు తెరిచినప్పుడు ఇక్కడ దృశ్యము ఎంతో ఆనందాన్ని కలగజేస్తుంది. చాలా చక్కగా ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది ఇక్కడ వాతావరణం.
ఇక డ్యామ్ గేట్లు తెరిచినప్పుడు ప్రతి నిత్యము ప్రతిరోజు కూడా పర్యాటకుల సంఖ్య ఎక్కువగా ఇక్కడికి వస్తుంటారు. ఇక్కడ చూస్తుంటారు, ఇక్కడ ఫోటోలు దిగుతుంటారు. ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈ డ్యామ్ గేట్లు మూసినప్పుడు మామూలు రోజుల్లో కొంచెం తక్కువగా వచ్చినా శని ఆదివారాల్లో పర్యాటకుల తాకిడి ఎక్కువగానే ఉంటుంది.
కానీ నిలబడతారు ఈ నిలబడరా పక్కన.
నాగార్జున సాగర్ డ్యామ్ నిర్మాణ సమయంలో ఈ బ్రిడ్జిని కట్టారు. ఆ బ్రిడ్జి పై నుంచే రాకపోకలు సాగాయి. నాగార్జున సాగర్ నుండి మాచర్ల వైపు వెళ్ళడానికి లేదా మాచర్ల నుండి నాగార్జున సాగర్ రావడానికి ఈ బ్రిడ్జినే ఉపయోగించేవారు. అయితే నాగార్జున సాగర్ డ్యాంకు ఎక్కువ వరద ఉధృతి రావడంతో ఈ బ్రిడ్జి కూలిపోయింది. ఆ తర్వాత ప్రధాన డ్యాం పైనే రాకపోకలు కొనసాగాయి. నాగార్జున సాగర్ ప్రధాన డ్యాంపై రాకపోకలు జరిగినంతకాలం పర్యాటకులు డ్యామ్ మీద నుంచే డ్యామ్ గేట్ల సుందర దృశ్యము, నాగార్జున సాగర్ జలాశయము చూసేవారు. మనం నాగార్జున సాగర్ ప్రధాన డ్యామ్ దగ్గరలో ఉన్నాం. ఇది నా నాగార్జున సాగర్ డ్యామ్ దిగువ భాగము. ఈ నాగార్జున సాగర్ డ్యామ్ గేట్లు తెరిచినప్పుడు గేట్లపై నుండి కృష్ణమ్మ పరవళ్ళు వీక్షిస్తున్నప్పుడు ఎంతో ఆనందంగా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇక్కడ మొత్తం కూడా గేట్ వదిలినప్పుడు మొత్తం జలమయంలా ఉంటుంది, పూర్తిగా నీటితో నిండి ఉంటుంది. ఇక్కడ మనకు కనిపించేది కూలిపోయిన బ్రిడ్జి. నాగార్జున సాగర్ డ్యామ్ నిర్మాణ సమయంలో రాకపోకల కోసము ఈ బ్రిడ్జిని ఉపయోగించారు. డ్యాంకు ఎక్కువ వరద ఉధృతి రావడంతో ఈ బ్రిడ్జి కూలిపోయింది. తర్వాత రాకపోకలు ప్రధాన డ్యామ్ పైన సాగాయి. ఇప్పుడు ప్రస్తుతం ఈ డ్యామ్ దిగువన ఇంకొంచెం ముందుకు వెళ్ళాక కొత్త బ్రిడ్జి కట్టారు. ప్రస్తుతం రాకపోకలు మొత్తం కూడా ఆ బ్రిడ్జి పై నుంచే సాగుతున్నాయి.
తిరిగి వెనక్కి వెళ్తున్నాము. ఇక్కడ మనకు కనిపించేది శివాలయం పుష్కర ఘాట్.
తీసుకోరా బండి తీసుకోరా,
దీన్ని విఐపి పుష్కర ఘాట్ కూడా అంటారు.
తీసుకో బండి ఆడరా, ఏదో కొంచెం కొత్తగా చూసినట్టు.
ఇక్కడ శివాలయం ఉంటుంది. ఈ శివాలయం వద్ద శివాలయం ఆనుకుని పుష్కర ఘాట్ కూడా ఉంటుంది. ప్రతిరోజు స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు కూడా జరుగుతుంటాయి. భక్తులు ఎక్కువ సంఖ్యలో వస్తుంటారు. కృష్ణా పుష్కరాలు జరిగినప్పుడు ఇక్కడ మరింత ప్రాధాన్యత చోటు చేసుకోవడంతో పాటు ఎక్కువ సంఖ్యలో భక్తులు రావడం, పుణ్యస్నానాలు ఆచరించడం ఎంతో ప్రత్యేకత చోటు చేసుకుంటుంది. అలాగే కాకుండా పుష్కరాల పుష్కరాల్లోనూ, అలాగే ఏకాదశి పర్వదినము, శివరాత్రి పర్వదినము, అలాగే కార్తీక మాసంలోనూ ఎక్కువ సంఖ్యలో భక్తులు ఇక్కడికి వచ్చి పుణ్యస్నానాలు ఆచరిస్తుంటారు. ఇక్కడ మహిళలకి, పెద్దలకి, పిల్లలకు అందరూ కూడా స్నానం చేయడానికి కూడా ఎంతో వసతి ఉంటుంది కాబట్టి ఈ ఘాట్ వద్దకు వచ్చే స్నానాలు ఆచరిస్తుంటారు. ఇక్కడ ఈ ఆలయంకి ఎంతో ప్రాముఖ్యత ఉంది.
స్వామివారికి నిత్యము పూజా కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. భక్తులు ఎక్కువ సంఖ్యలో ఆలయానికి వచ్చి స్వామివారిని దర్శించుకుంటుంటారు.
మనం చూస్తున్న ఈ దేవాలయం శివాలయము ఎంతో ప్రాచీన్యం పొందింది. భక్తులు నిత్యము పూజలు చేస్తుంటారు ఇక్కడ. కృష్ణానది దిగువ ప్రాంతంలో ఉన్న ఈ శివాలయంకు ఎంతో ప్రాముఖ్యత చోటు చేసుకుంది. ఈ పుష్కరాల సమయంలో ఇక్కడ భక్తులతో కిటకిటలాడుతుంటాయి. ఇది పుష్కర ఘాటు. ఈ ఘాట్లో భక్తులు నిత్యము పుణ్యస్నానాలు ఆచరిస్తూ ఉంటారు.
మనం చూడొచ్చు, ఇక్కడ నుండి కూడా ఈ పుష్కర్ ఘాట్ వద్ద నుండి కూడా నాగార్జున సాగర్ డ్యామ్ చాలా చక్కగా కనిపిస్తుంది. గేట్లు వదిలినప్పుడైతే ఇంకా మరింత అద్భుతంగా కనిపిస్తుంది ఈ దృశ్యం. మనం ఇక్కడ నుండి ఈ కొత్త బ్రిడ్జి వద్దకు వెళ్దాము. ఇలాగే ముందుకు వెళ్తుంటే మనకి కొత్త బ్రిడ్జి కనిపిస్తుంది. ఈ కొత్త బ్రిడ్జి ప్రాంతం వచ్చేసి తెలంగాణ ఆంధ్ర సరిహద్దు ప్రాంతం ఉంటుంది. మనకి ఈ బ్రిడ్జి దాటితే ఆంధ్ర ప్రాంతానికి వెళ్తాము, ఈ బ్రిడ్జి యువతల తెలంగాణ ప్రాంతం ఉంటుంది. ఇక్కడ కూడా నిత్యము వాహనాలు రాకపోకలు ఉంటా ఉంటాయి. ఈ బ్రిడ్జి మొత్తం కూడా ఫుల్ బిజీగా ఉంటుంది. ఇక మామూలు రోజుల్లో తక్కువగా ఉన్న శని ఆదివారాలు ఫుల్ ట్రాఫిక్. అలాగే ఈ గేట్లు తెరిచినప్పుడు ఇంకా పబ్లిక్ ఫుల్ ఉండడంతో ఈ రోడ్లు మొత్తం కూడా ఫుల్ బిజీ బిజీగా ఉంటాయి. ప్రస్తుతం మనం ఇప్పుడైతే ఇక్కడ మామూలుగానే ఉంది, రోడ్లు రద్దీగా ఏం లేవు, ప్రశాంత వాతావరణంలోనే ఉన్నాము. మనకు కనిపిస్తుంది కొత్త బ్రిడ్జి. ఈ బ్రిడ్జిని అప్పటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించారు. ఇది కొత్త బ్రిడ్జి. ఇక్కడ నుండి మనం మాచర్లకు వెళ్ళొచ్చు, లేదా మాచర్ల ఆంధ్ర ప్రాంతం చెందిన వాళ్ళు ఇటు తెలంగాణలో కూడా రావచ్చు. ఇక్కడ చెక్ పోస్ట్ కూడా ఉంటుంది. ఇలాగే మనము వెళ్తే మనము మొదటిగా వచ్చిన బైపాస్ రోడ్డుకు చేరుకుంటాము. ఓకే ఫ్రెండ్స్, మనం ఈరోజు నాగార్జున సాగర్ గురించి తెలుసుకున్నాము. నెక్స్ట్ చూడదగ్గ ప్రాంతంలో మరొక ప్రాంతం గురించి తెలుసుకుందాం. మీరు మా ఛానల్ చూస్తున్నందుకు thank you. ఛానల్ని సపోర్ట్ చేయండి, మీ యొక్క అమూల్యమైన కామెంట్ను తెలియపరచండి, మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి.